Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూ ఊహించని మలుపులతో ముందుకు వెళ్ళబోతోంది. ఊహించని ట్విస్ట్. మరి శరత్ చంద్ర భూమికి పెళ్లి సంబంధం చూస్తున్నాడా? మరి భూమి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? శరత్ చంద్రను ఒప్పించి గగన్ని చేసుకోవాలనే భూమి కోరిక మరి త్వరలో నెరవో నెరవేరబోతుందా? మరి ఏం జరగబోతుంది? అపూర్వకి దిమ్మ తిరిగే షాక్ రాబోతుందా? మరి శరత్ చంద్రను ఒప్పించి గగన్ని పెళ్లి చేసుకోవాలని కోరుకుంటున్న భూమి కోరిక నెరవేరాలని అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఇదిలా ఉండగా శరత్చంద్ర గారు హాల్లో కూర్చుని శోభాచంద్ర ఫోటో చూస్తూ ఇంకా మురిసిపోతూ ఉంటారు లోపల. ఇంకా అప్పుడే బయట నుంచి వస్తున్న కృష్ణప్రసాద్ని, ఏంటి కృష్ణప్రసాద్, దత్తత కార్యక్రమం ఎంతవరకు వచ్చింది? ఆ పనులు ఏర్పాట్లు త్వరలోనే అన్నీ కానిచ్చేయమని చెప్పాను కదా అని చెప్పి అనగానే, అవును బావగారు, అక్కడి నుంచే వస్తున్నాను. నేను పంతులు గారితో అన్ని వివరాలు మాట్లాడాను, ముహూర్తం పెట్టించేశాను. ఇంకా లీగల్ ప్రొసీడింగ్స్ కూడా చాలా వరకు లాయర్లని అప్రోచ్ అయ్యాను. వాళ్ళు కూడా డాక్యుమెంట్స్ తీసుకుని వస్తానన్నారు. మనం కొన్ని పూజ ఏర్పాట్లు అయిపోయిన తర్వాత ఆ ఏర్పాట్లు కూడా అయిపోతే మీరు అనుకున్నది అయిపోతుంది బావగారు అనగానే, చాలా మంచి పని చేసావు కృష్ణప్రసాద్, నేను ఇంత తొందరగా అవుతుందని అనుకోలేదు, చాలా త్వరగానే కంప్లీట్ చేసావు అనగానే పక్కనున్న అపూర్వకి దిమ్మ తిరిగిపోయి కళ్ళు బయర్లు కమ్మేస్తాయి. ఎందుకంటే దత్తత చేయకుండా ఆపాలని చూస్తున్న అపూర్వకి మరి కృష్ణప్రసాద్ ముహూర్తం కూడా పెట్టించి వచ్చేసాడు. మరి త్వరలోనే అది కూడా అయిపోతుంది. ఇంకా ఇంకేముంది, అపూర్వ అనుకున్నవన్నీ తలకిందులు అయిపోతున్నాయి ఒకదాని తర్వాత ఒకటి. ఇంకా అలా కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే భూమి తన రూమ్లో నుంచి ఎలాగైనా సరే గుడికని బయలుదేరి గగన్ గారిని కలవాలి, తర్వాత ఆంటీని కలవాలి అని చెప్పేసి అనుకుని ఇంకా నెమ్మదిగా దిగుతూ ఉంటే అక్కడే ఉన్న గోరింటాకు పిన్ని, ఇదేంటమ్మాయి ఇది ఎక్కడికో బయలుదేరింది అని చెప్పేసి భూమిని చూసి మాట్లాడుతుంది. అవును పిన్ని, ఎక్కడికో బయలుదేరింది, ఏదో ప్లానే ఉంటుంది ఇది వెళ్ళింది అంటే అని చెప్పేసి చూస్తూ ఉంటారు. ఇంకా గబగబా వచ్చి శరత్చంద్ర గారి కాళ్ళకి నమస్కరిస్తుంది భూమి. ఏంటమ్మా కాళ్ళకి దండం పెడుతున్నావేంటి అని చెప్పి అనగానే, నాకు దేవుడు ఎలాగో మీరు అలాగే అంకుల్ అనగానే, ఇంకా అంకుల్ ఏంటమ్మా అంకుల్, ఏ దత్తత చేసుకుంటేనే నాన్న అని పిలవాలా, ఇప్పుడు పిలవకూడదా?
నోరారా నువ్వు నాన్న అని పిలు, నేను కూడా దేవుడిచ్చిన కూతురు అని చెప్పి అనకుండా నా సొంత కూతురులాగానే నేను నిన్ను చూసుకుంటాను అని చెప్పేసి అంటాడు. ఆ మాటకి నీకు నక్షత్రకి తేడా లేదమ్మా, నువ్వు ఇద్దరు సమానమే నాకు అనగానే thanks uncle అని చెప్పి అనబోతుంటే thanks నాన్నగారు అని చెప్పి అన్న మాట నాన్న అనే పిలుపుకి శరత్చంద్ర గారికి చాలా హ్యాపీగా తనకి ఎక్కడో ఒక చోట తనతో బంధం ఉన్నట్టు తన సొంత కూతురైనట్టు ఫీలింగ్ శరత్చంద్ర గారికి వస్తుంది. దాంతో మనసారా ఉప్పొంగిపోతూ ఉంటాడు. ఇదేంటిది అపూర్వ, నిజంగా భూమి ఆయన కూతురని ఆయనకు తెలీదు, కానీ చిన్న మాట నాన్న అంటేనే అంత పొంగిపోతున్నాడేంటి మీ బావ అని చెప్పి గోరింటాకు నిలదీస్తుంది. పిన్ని, నువ్వు పద్దాక బాధలో ఉన్నదాన్ని ఇంకా బాధ పెడుతూ మాట్లాడుకు, ఎంతైనా రక్తపాసం కదా, వాళ్ళకి వాళ్ళకి తండ్రి కూతుళ్ళు కదా, పేగుబంధం ఎక్కడికి పోతుంది? అది దేవుడు మమకారమో లేకపోతే వీళ్ళ రక్త సంబంధమో కానీ నేను చూడలేక చచ్చిపోతున్నాను అని చెప్పేసి రగిలిపోతూ ఉంటుంది అపూర్వ. ఇంకా నేను నాన్న గుడికి వెళ్తాను నాన్న అని చెప్పి అడుగుతుంది. అయ్యో నీకెలా నచ్చితే అలా వెళ్ళమ్మా, దాంట్లో ఏముంది అని చెప్పి ఉండమ్మా అని చెప్పి లోపలికి వెళ్ళి ఒక పెద్ద మొబైల్ ఫోన్ తీసుకుని వస్తాడు. తీసుకురాగానే ఆశ్చర్యపోతుంది భూమి. వెంటనే భూమి చేతిలో పెట్టి, చూడమ్మా ఈ మొబైల్ ఫోన్ నీకోసమే కొన్నాను, నీతో ఎప్పుడైనా మాట్లాడాలన్నా నువ్వు బయటికి వెళ్ళి ఎవరితోన్నా మాట్లాడాలన్నా ఎప్పుడు చూడు ల్యాండ్లైన్లో ఎంతని మాట్లాడతావమ్మా, ఇప్పుడు ఉన్న అందరి పిల్లలు కూడా చేతిలో ఫోన్ లేనిది గడవటం లేదు. నువ్వు ఇహ నుంచి ఈ భూమిలాగా కాకుండా శరత్చంద్ర గారి కూతురు భూమిలాగా దర్జాగా హుందాతనంగా ఉండమ్మా. నీకు నేను గుడికి ఎలా వెళ్తావు? డ్రైవర్నిచ్చి పంపిస్తాను, కారులో వెళ్ళు. వద్దు నాన్న ఆటోలో వెళ్తాను. వద్దమ్మా, ఈ శరత్చంద్ర గారి కూతురు కాలు కింద పెట్టడానికి వీల్లేదు. కృష్ణప్రసాద్ చెప్పి తనకి డ్రైవర్నిచ్చి పంపించు అనగానే, అవును భూమి, మీ నాన్నగారు ఎలా చెప్తే అలాగే చెయ్యి. అలాగే మీ నాన్నగారు నీకు మొబైల్ ఫోన్ ఇస్తున్నారు గిఫ్ట్గా, సంతోషంగా తీసుకో, వద్దంటావెందుకు అని చెప్పేసి అంటాడు. సరే నాన్న అని చెప్పి ఫోన్ తీసుకుంటుంది. ఇంకా అపూర్వ గోరింటాకు ఇద్దరు కూడా చూసావా, పావలా యాక్షన్ చేయమంటే రూపాయి యాక్షన్ చేసేటట్టున్నాడు ఈ కృష్ణప్రసాద్. ఏదో కూతురికి ఫోన్ ఇవ్వంగానే తీసుకో, నీకు అవసరం, నీకు ఉండాలి మీ నాన్న అంటూ ఓ పెద వాగేస్తున్నాడు అని చెప్పేసి ఇద్దరు కూడా కుళ్ళిపోతూ ఉంటారు. ఇంకా భూమి మొబైల్ ఫోన్ తీసుకుని సరే నాన్న నేను బయలుదేరుతాను అని చెప్పేసి అక్కడి నుంచి బయలుదేరిపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇందుకి బిందు ఫోన్ చేస్తుంది. వెంటనే ఇందు, హలో బిందు, ఏంటే ఫోన్ చేయడమే లేదు. అమ్మకి ఫోన్ చేద్దామన్నా అమ్మ అమ్మ ఫోన్ రింగ్ అవుతుంది, మాట్లాడలేదు. చాలా కష్టంగా ఉంది. ఎవరు ఫోన్ చేయడం మానేశారేంటి? పెళ్ళైన తర్వాత చేతులు దులిపేసుకున్నట్టున్నారు. ఎప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోతానా అనుకున్నారో ఏంటో అని చెప్పేసి అనగానే, లేదే ఇంట్లో నిన్న చాలా పెద్ద రాద్ధాంతం జరిగిందక్క. ఏం జరిగింది? ఏం చెప్పమంటావు? గగనన్నయ్య మన ఇంటికి వచ్చాడు. అవునా? మరి మావయ్య ఊరుకున్నారా? ఎందుకు ఊరుకుంటారు? చాలా పెద్ద గొడవే జరిగింది. ఇంతకీ నీకు తెలియని విషయం ఏంటంటే మన చెర్రీ అన్నయ్యే భూమిని ప్రేమిస్తున్నాడని మనం అనుకున్నాం కదా, కానీ గగన్ అన్నయ్య కూడా భూమిని ప్రేమించాడట అని చెప్పి అనగానే, ఏంటి గగన్ అన్నయ్య ప్రేమించాడా అని చెప్పి షాక్ అవుతుంది. అవునే, ఇంటికి బట్టలు పట్టు చీర అన్నీ తీసుకుని వచ్చారు, కానీ భూమి ప్రేమించటం లేదట, లేదని చెప్పి వాళ్ళని అవమానించి పంపించేసింది. చా అలా చేసి ఉండకూడదు కదా, ఆ అన్నయ్య మంచివాడే అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటారు. ఏయ్ బిందు, ఎవరితో మాట్లాడుతున్నావు అని చెప్పేసి ఫోన్ లాక్కుంటాడు చెర్రీ. ఇంక వెంటనే ఒరే అన్నయ్య ఇందుతో మాట్లాడుతున్నాను అని చెప్పేసి అంటుంది. ఏ ఇందు ఏంటి ఎలా ఉన్నావు అని చెప్పేసి మాట్లాడతాడు. ఇంకా అలా మాట్లాడిన తర్వాత, ఏమోరా మా అత్తవారింట్లో నాకు కొంచెం కష్టంగానే ఉంది. అపూర్వ అత్తయ్య కట్నం ఇస్తానని చెప్పి ఇంతవరకు ఇవ్వలేదు కదా. వాళ్ళు రోజు ఏదో రకంగా కట్నం కట్నం అంటున్నారు. అమ్మ వాళ్ళు చూస్తేనేమో ఈ గొడవల్లో పడిపోయినట్టున్నారు. నా పరిస్థితి ఏం బాగాలేదురా అని చెప్పి అనగానే, సరే నేను నాన్నకి చెప్తాలే ఇందు అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. పెట్టేసి ఇంకా డల్గా ఉండేసరికి, ఏంట్రా అన్నయ్య నిన్నటి నుంచి చాలా డల్గా ఉన్నావు అనగానే, అన్నయ్యని అవమానించారు కదా అంటే, అదేంట్రా నీకు బాధ లేదా, నీకు స్వార్థం లేదా, నువ్వు ప్రేమించిన అమ్మాయినే అన్నయ్య ప్రేమించాడని నీకేం అనిపించటం లేదా? అది అంటే అన్నయ్యని అలా నక్లెస్ విసిరికొట్టి భూమి పంపించేసింది కదా. అవునరా, మన మంచికే జరిగింది అనుకోవచ్చు కదా. నువ్వెంతో ప్రేమగా ప్రేమించిన అమ్మాయిని ఇంకొకరు ప్రేమిస్తున్నారంటే నువ్వు తట్టుకుంటావా? అది నిజమేలే. అయినా నాకు డౌట్రా, అన్నయ్య మంచి హైటు, సినిమా హీరోలా ఉంటాడు. అలాంటి అన్నయ్యకి మంచి వెల్ సెటిల్డ్. మరి అన్నయ్యని భూమి ప్రేమించకుండా నిన్ను ప్రేమించడం ఏంట్రా, నీకు అసలు ఏం లేదు కదా అనగానే, అవునే ప్రేమ గుడ్డిది, అందుకనే భూమి నన్ను ప్రేమిస్తుంది. నిజమేరా, ఒకప్పుడు సినిమాలో వెధవలకే పడతారట అమ్మాయిలని చెప్పి ఒక డైలాగ్ విన్నాను అనగానే, ఏంటే నీ ఒకసారి వెన్న పూస్తావు తర్వాత ఏమో కారం వేస్తావు అన్నట్టుంది ఏంటి మాటలు. ఓ పక్కనేమో నా ప్రేమ అంటున్నావు, ఇంకో పక్కేమో అన్నయ్య అంటున్నావు, నువ్వు మాట్లాడేది ఏం నచ్చటం లేదు నాకు అనగానే, లేదురా నీకోసమే మాట్లాడుతున్నాను. నిజంగా భూమి అన్నయ్యని ప్రేమించి వెళ్ళిపోతే నువ్వేం చేసేవాడురా, నీ పరిస్థితి ఏంటి అనగానే, ఆ పరిస్థితి తలుచుకుంటే భయమేస్తుంది, చచ్చిపోయేవాడిని తెలుసా. అంటే నువ్వు చచ్చిపోతే నేనేమైనా పండగ చేసుకుంటానట్రా, అందుకనే నాకు వాళ్ళు వెళ్ళిపోయినా ఏం బాధ అనిపించలేదు అని చెప్పేసి అంటుంది బిందు. నిజమే, నా బంగారు చెల్లివి నువ్వు, నువ్వు ఒక్కోసారి నా ప్రాణాలకి దగ్గరగా ఊరటగా అనిపిస్తావు బిందు అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఈ లోపల అక్కడికి అపూర్వ రావడంతో అత్తయ్య వస్తుంది పద అని చెప్పేసి ఇద్దరు వెళ్ళిపోతారు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి కారులో గుడికి బయలుదేరుతుంది. బయలుదేరి ఇంకా నాన్నగారు ఇచ్చిన ఫోన్ను చూసి ఫోన్ని చాలా సుకుమారంగా పట్టుకుని గుండెలకి హత్తుకుని, నిజంగా ఈ ఫోన్ వచ్చినందుకు చాలా సంతోషపడాల్సిన విషయం. గగన్ గారితో మాట్లాడడానికి ఒకప్పుడు నా దగ్గర ఫోన్ ఉండేది కాదు. చెర్రీ ఫోన్లో, మామయ్య ఫోన్లో, ల్యాండ్లైన్లో మాట్లాడుతూ ఉండేదాన్ని. కానీ ఇప్పుడు నాన్న ఈ ఫోన్ నాకు గిఫ్ట్గా ఇచ్చారు. కానీ గగన్ గారు నాతో మాట్లాడతారా? ఎప్పట్లాగా భూమి అని చెప్పి ప్రేమగా పిలిచే వాళ్ళు ఎవరుంటారు? మళ్ళా నన్ను తైతక్క అని పిలవగలుగుతారా? ఆయన్ని ఎంత అవమానపరిచానో, ఎంతగా తన మనసు బాధ పెట్టానో. కానీ ఇప్పుడు మామూలు మనిషి అయ్యి నా ఫోన్కి ఫోన్ చేస్తే బాగుండు అని అనిపిస్తుంది. నేను తీసుకున్న ఫోన్ నెంబరు గగన్ గారికి ఎలా ఇవ్వగలను అని చెప్పేసి అనుకుంటూ ఇంకా సగం దూరం వెళ్ళిన తర్వాత డ్రైవర్కి ఇక్కడ ఆపమని చెప్పి అంటుంది భూమి. అదేంటమ్మా గుడికన్నారు అని చెప్పేసి అంటాడు డ్రైవరు. లేదులే అన్నా, ఒకసారి ఇక్కడ ఆపు అని చెప్పి అనగానే అక్కడ దిగిపోతుంది భూమి. ఇంకా వెంటనే ఫోన్ చేస్తుంది శారదకి. శారద ఇంట్లో టిఫిన్ ఏర్పాట్లన్నీ చేస్తూ ఉంటుంది. ఇంకా ఫోన్ రింగ్ అవటంతో ఎవరా అని చెప్పి హలో అని చెప్పి మాట్లాడుతుంది. ఇంకా భూమి, ఆంటీ నేను భూమిని మాట్లాడుతున్నాను ఒక అనంగానే శారదకి ఆకాశమంత ఎత్తు ఉవ్వెత్తున కెరటంలాగా కోపం బాగా పొంగి పొర్లుతుంది. ఫోను అసలు భూమి వాయిస్ వినంగానే చాలా కోపంతో ఫోన్ని దూరంగా పెట్టేస్తుంది. పెట్టేసి ఆలోచిస్తుంది. ఇంకా భూమి అలా విసిరి కొట్టేసి నెక్లెస్ విసిరి కొట్టి చాలా మాటలు మాట్లాడుతుంది. ఆ మాటలని గుర్తు చేసుకొని అసలు ఇలాంటి అమ్మాయితో మాట్లాడటమే కరెక్ట్ కాదనుకుంటుంది. కానీ గగన్ చెప్పిన మాటలు కూడా గుర్తుకొస్తాయి. తనతో ఎప్పుడు గొడవ పడొద్దు, తనతో మంచిగా ఉండండి, తనని ప్రేమగా పలకరించండి అన్న మాటలు గుర్తొచ్చి ఇంకా ఫోన్ దగ్గర తీసుకొని చెప్పమ్మా భూమి అని చెప్పేసి అంటుంది. ఆంటీ నా ఫోన్ అనుకుని కట్ చేసేస్తారేమోనని భయపడ్డాను ఆంటీ అని చెప్పి బోరుని ఏడుస్తూ ఉంటుంది. ఎందుకమ్మా ఏడుస్తున్నావు? ఏడవటం వల్ల లాభం ఏంటి? ఫోన్ చేశావు, ఏంటో మాట్లాడాలో చెప్పు, అంతేకాని ఫోన్ చేసి ఏడిస్తే నేనేం చెప్తాను చెప్పు. అదే ఆంటీ మీతో మాట్లాడదామని చేశాను, నేను మీతో మాట్లాడాలి ఆంటీ, మన ఇంటికి వస్తాను ఆంటీ అని చెప్పి అంటుంది. మనిల్లా? ఏ ఇల్లమ్మా? మీ శరత్చంద్ర గారి ఇంటికి రావటానికి నా పర్మిషన్ ఎందుకు అడుగుతున్నావు అని చెప్పి అనగానే భూమి అంటుంది, లేదా ఆంటీ మీ ఇల్లు అని చెప్పి అంటుంది. మా ఇల్లా? అయితే మా ఇంటికి అయితే నువ్వు మన ఇల్లు అని ఎందుకు అంటున్నావు? అలా అన అనకూడదా ఆంటీ? అనకూడదమ్మా, అస్సలు అనకూడదు. అలాంటి హక్కు నాకు లేదా? ఎందుకుంటుందమ్మా? నువ్వే కదా ఆ రోజున అలాంటి హక్కు లేదని చెప్పేసి నువ్వే నోరారా చెప్పుకున్నావు కదా, కొత్తగా ఇప్పుడు నేను చెప్పేదేముంటుంది అని చెప్పి అంటుంది శారద. ఆంటీ నేను మీరు వద్దన్నా మీ ఇంటికి రావాలనిపిస్తుంది ఆంటీ. వద్దమ్మా రావాకు, అస్సలు రాకు అని చెప్పే లోపల అక్కడికి గగన్ కోట్ వేసుకుని కిందకు వస్తుంటాడు. ఎవరమ్మా ఫోన్లో రావద్దంటున్నావేంటి అనగానే భూమి ఫోన్లో లైన్లో వినాలని చెప్పి కొంచెం కష్టంగా మాట్లాడుతూ ఉంటుంది శారద. ఎవరా? సేల్స్ గర్ల్రా, పొద్దున్నే ఏదో ఆత్మీయత అనురాగం అనే పుస్తకాలు మార్కెట్లోకి వచ్చాయట, కొనండి చదవండి అని చెప్పి అంటున్నారు. అయితే వద్దని చెప్పి అంటున్నాను. అవి మనుషుల్లోనే లేనప్పుడు పుస్తకాలు చదివితే మాత్రం వస్తుందానని నేను వద్దని చెప్తున్నాను అని చెప్పేసి ఇంకా గగన్తో చెప్తూ ఉంటుంది. ఇంకా సరే హలో వింటున్నావా అమ్మా, అర్థమైంది కదా అని చెప్పేసి భూమిని ఇంకొకసారి ఇలాంటి విషయాల్లో ఫోన్ చేసి ఏం అడగొద్దమ్మా అని చెప్పేసి శారద ఇంకా భూమికి చెప్పంగానే భూమి ఇంకా ఫోన్లో అలా సైలెంట్ అయిపోతూ ఉంటుంది. అయినా నువ్వు ఇబ్బంది పడొద్దు, మమ్మల్ని ఇబ్బంది పెట్టకమ్మా, మాతో మాట్లాడినా మా ఇంటికి వచ్చినా మీ నాన్న శరత్ చంద్ర ఊరుకోడని సంగతి నీకు తెలుసు నాకు తెలుసు, మళ్ళా ఎందుకు భూమి ఇబ్బంది పెట్టడం అని చెప్పి అంటుంది. ఈ లోపల గగన్ ఆఫీస్కి వెళ్ళాలని చెప్పేసి బయలుదేరుతున్నానమ్మా అని చెప్పేసి ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇంకా ఫోన్ పెట్టేసిద్ది భూమి. శారద అయినా ఈ భూమి ఏంటి, అక్కడేమో అలా మాట్లాడింది, ఇప్పుడేమో ఇలా మాట్లాడుతుంది, అసలు ఈ అమ్మాయి వెనకాల ఎవరో ఉండి మాట్లాడిస్తున్నారా, తనే ఇలా తప్పుడు నిర్ణయం తీసుకుంటుందా, ఇంటికి వెళ్ళి దర్జాగా రమ్మన్నప్పుడు రాకుండా ఇలా దొంగచాటుగా ఫోన్లు చేయాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి అనుకుంటూ ఓ పట్టాన భూమి అర్థం కాకుండా శారద అలా కూర్చుండిపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు దారిలో ఇంకా గగన్ ఆలోచించుకుంటూ ఇంకా ఇప్పటి నుంచి ఈ ఆలోచనలన్నీ ఫుల్ స్టాప్ పెట్టి ఆఫీస్ మీదే కాన్సన్ట్రేషన్ చేయాలి, ఫైల్స్ అన్నీ చెక్ చేయాలి, తర్వాత కొత్త కొత్త కన్స్ట్రక్షన్స్ స్టార్ట్ చేయాలి అని చెప్పి అనుకుంటూ సైట్ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ విజిట్ చేసి అక్కడి నుంచి అటు ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పేసి కార్ని యూటర్న్ తీసుకుని ఇంకా సైట్ ఉన్న ప్లేస్కి వెళ్తాడు. ఇంకా వెళ్ళంగానే అక్కడ మొత్తం వర్క్ అంతా జరుగుతూ ఉంటుంది.
ఇంకా వెంటనే దిగిన తర్వాత అకస్మాత్తుగా ఇంకా అన్నీ అవే ఆలోచనలు, అవే మాటలు. భూమి వచ్చి వెళ్ళినప్పటి నుంచి భూమితో కష్టంగానే మాట్లాడతాడు, కలవద్దని చెప్తాడు. మళ్ళా నాతో ఇలా మాట్లాడొద్దని చెప్పిన గగన్కి ఒక్కసారిగా గుండె చలించిపోతుంది. తనేనా ఇలా మాట్లాడింది నని. అయినా భూమికి ఇష్టం లేనప్పుడు మళ్ళా నా దగ్గరికి వచ్చి ఎందుకు అట్లా మాట్లాడుతుంది తను అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఏదేమైనా జరిగిందంతా మంచి కోసమే అనుకోవాలి. భూమి ఎందుకు అట్లా మాట్లాడిందో అనే విషయాన్ని కూలంకుషంగా చర్చించుకుందామంటే అసలు సమయం దొరకకుండానే పోయింది. ఇప్పటికన్నా కనీసం తెలుసుకోవాలి అనుకున్నా, కానీ తను చెప్పేసింది నేనంటే ఇష్టం లేదు అనని. ఇక ఏ మొహం పెట్టుకుని తనతో మాట్లాడతాను నేను అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా ఇదిలా ఉండగా అక్కడి నుంచి భూమి ఏడ్చుకుంటూ ఇంకా గుడికి వెళ్ళిపోతుంది. ఎప్పట్లాగానే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి గుడిలో దేవుడికి దండం పెట్టుకుంటూ, ఎందుకు స్వామి నాకు ఈ పరీక్షలు పెడుతున్నావు? ఇప్పటికే తల్లిని కోల్పోయి తండ్రికి దూరం అయ్యి అనాథలాగా బ్రతుకుతున్నాను. అలాంటి సమయంలో శారద ఆంటీ కుటుంబం పరిచయం అయ్యి కొంత జీవితం బాగుంది అనుకునే లోపల ఆ కుటుంబానికి దూరం చేస్తావా? ఆ ఆంటీ ఎప్పుడు నాతో అలా మాట్లాడలేదు, అలా కోపంగా మాట్లాడి ఫోన్ పెట్టేసింది. గగన్ గారు కూడా నన్ను కలవద్దంటున్నారు. నేను ఏ మొహం పెట్టుకుని ఇంటికి వెళ్తాను? చెప్పు స్వామి చెప్పు అని చెప్పేసి కన్నీరు మున్నీరుగా గుడిలో బాధపడుతూ ఉంటుంది భూమి. ఇంకా అలా బాధపడుతూ ఉంటే అప్పుడే వచ్చిన పంతులు గారు వచ్చి, ఇంకా ఏంటమ్మా ఇక్కడ అందరూ వెళ్ళిపోయారు, నువ్వేం చేస్తున్నావు అని చెప్పి అడుగుతాడు. వెంటనే ఏం చేయట్లేదు పంతులు గారు. ఏమ్మా ఏమన్నా సమస్య అని చెప్పి అడుగుతారు. అవును పంతులు గారు సమస్యే. చెప్పమ్మా, ఎలాంటి సమస్యకైనా పూజా కార్యక్రమాలు ఉంటాయి, వాటి ద్వారా మన సమస్యను పరిష్కరించుకోవచ్చు. నీ సమస్య ఏంటి, నీకు పెళ్ళా అని చెప్పేసి అడుగుతారు. అవును పంతులు గారు, నా జీవితంలో నాకు అసలు సంతోషమే లేదు. ఇప్పుడు కూడా నన్ను ప్రేమించిన అతను నన్ను మనసా వాచా కర్మన ఇష్టపడుతున్నారు, కానీ నా తండ్రికి ఇష్టం లేదు. నా తండ్రికి ఇష్టం లేకుండా నేను అతనికి మాట ఇవ్వలేను. అలా నా మానసిక సంఘర్షణ ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాక ఈ దైవ సన్నిధానానికి వచ్చాను అని చెప్పాను. కానీ అర్థమైందమ్మా, నువ్వేం చేస్తావంటే వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టు, ఖచ్చితంగా నీ కోరిక నెరవేరిన తర్వాత నేను నడుచుకుంటూ వస్తానని మొక్కుకో. ఎలాంటి కోరికనైనా ఆ సన్నిధానంలో మొక్కుకుంటే జరుగుతాయమ్మా అని చెప్పేసి భూమికి సలహా ఇస్తారు పంతులు గారు. తప్పకుండా చేస్తాను పంతులు గారు, గగన్ గారు నాతో మాట్లాడాలే కానీ నేను నడిచైనా వెళ్ళిపోతాను, అంతగా నేను ఆయన ఆయన మాట్లాడతారని ఎదురు చూస్తున్నాను అని మనస్ఫూర్తిగా దేవుడికి దండం పెట్టుకుంటుంది భూమి. అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ నక్షత్ర ఏడుస్తూ ఉంటే లోపలికి వెళ్తుంది. వెళ్ళంగానే ఇంకా చూడు నక్షత్ర, నువ్వు ఏడ్చినా ఎదపోసినా ఏం చేసినా నీకైతే గగన్తో ఎటువంటి ఇది ఉండదు, అది తెలిసి గమనించుకో అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే నక్షత్ర లేచి కూర్చుంటుంది. ఇంకా ఇదిలా ఉండగా గగన్ ఆఫీస్లోకి వెళ్ళి కూర్చుంటాడు. కూర్చోగానే కుర్చీలో ఫైల్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి. రాగానే ఇంకా ఆఫీస్ బాయ్ వచ్చి, సార్ ఇక్కడ సంతకాలు పెట్టాలి, అక్కడ సంతకాలు పెట్టాలి అని చెప్పి అంటుంటే, చెప్పాను కదా భూమి నీతో మాట్లాడనని, మళ్ళీ ఇక్కడే నించున్నావేంటి, గెట్ అవుట్ అని చెప్పేసి అంటాడు. సార్ ఏంటి సార్, నేను సార్ అని చెప్పేసి పక్కనే ఉన్న పిఏ అంటుంది. వెంటనే గగన్ తేరుకుని, ఓ నువ్వా అని చెప్పి సారీ అని చెప్పేసి సంతకం పెట్టి పంపించేస్తాడు. ఇంకా కుర్చీలో తల పెట్టుకుని వెనక్కి వాలి ఒకటే ఆలోచిస్తూ ఉంటాడు. ఈ భూమి నన్ను బాగా డిస్టర్బ్ చేస్తుంది, భూమి నా మీద ప్రేమ లేదు అని చెప్పింది, కానీ తనని మాత్రం నేను మర్చిపోలేకపోతున్నాను. తనతో నేను కలవడం కష్టమే అని చెప్పన్నా, కానీ తనని పదే పదే కలవాలనిపిస్తుంది, మాట్లాడాలనిపిస్తుంది. భూమితో మాట్లాడకుండా ఉండలేనేమో. తను తను తప్పు తెలుసుకుని తను ఏదో చెప్పాలని వచ్చింది, చెప్పనివ్వకుండా నేనే కఠినంగా మాట్లాడానా అని చెప్పేసి గగన్ అనుకుంటూ ఉంటాడు. మరి భూమితో మాట్లాడాలనిపించిన గగన్కి భూమి నెంబర్ ఎలా తెలుసుకుంటాడు? మరి శారదనే తన ఫోన్ నెంబర్. ఇదిలా ఉండగా భూమి గుడి దగ్గర నుంచి ఇంటికి బయలుదేరి వస్తుంది. రావడం రావడంతోనే అపూర్వ అడ్డంగా నించుంటుంది. ఏంటి ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి ప్రశ్నిస్తుంది. ఎక్కడికి వెళ్ళానా? గగన్ గారిని కలవడానికి వెళ్ళాను అని చెప్పి అంటుంది. అదేంటి ఇష్టం లేదన్నావు కదా, ఇప్పుడే కలవడానికి వెళ్ళావా? నమ్మమంటావా? ఇష్టం లేదని నేను చెప్పినా నేను గగన్ గారిని ప్రేమిస్తున్నాను, ఇప్పుడు చెప్తున్నాను విను అని చెప్పేసి అంటుంది. అవునా, గగన్ గారిని ప్రేమిస్తున్నావా? మరి మరి మీ నాన్నని? అంటే మా నాన్న కూడా నాకు ఇష్టమే, ఇద్దరూ నాకు రెండు కళ్ళతో సమానం, ఇద్దరూ నాకు కావాలి. అదేంటి భూమి, రైలు పట్టాలు సమాంతర రేఖలు కలుసుకోవు కదా, ఒకవైపు గగన్ ఒకవైపు మీ నాన్న, ఎప్పటికీ కలవరు వాళ్ళు. అలా ఎలా అనుకుంటావు అపూర్వ, ఆ రైలు పట్టాలు లేనిదే ప్రయాణమే సాగదు కదా అని చెప్పేసి అంటుంది భూమి. సరే నీ నీ మాట ఎందుకు కాదనాలి, వాళ్ళిద్దరినీ కలపాలని నువ్వు అనుకుంటున్నావు, వాళ్ళిద్దరినీ కలవకూడదని నేను అనుకుంటున్నాను. అవును వాళ్ళిద్దరినీ కలపాలని అనుకుంటున్నాను, నాన్నగారి ఆశీస్సులతోనే గగన్ గారిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నా, అది ఎప్పటికైనా నాకు సాధ్యం అవుతుంది అని చెప్పేసి అంటుంది భూమి.
అది కూడా చూస్తాను భూమి, నిన్ను మీ నాన్నని ఇద్దరిని విడదీయడానికే నేను చూస్తాను. అలాంటిది గగన్ గారితో పెళ్లి చేసుకుని నువ్వు హాయిగా కాలం గడుపుదాం అనుకుంటున్నావు. చూద్దాం ఎంతవరకు అది జరగదని నేను ఛాలెంజ్ చేస్తున్నాను అని చెప్పేసి అంటుంది. నీ ఎన్ని ఛాలెంజ్లకైనా సరే నేను ముందుండి పోరాడుతాను, నా ప్రేమని గెలిపించుకుంటాను, నాన్న ప్రేమని గెలిపిస్తాను అని చెప్పి సీరియస్గా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా కాదు, దీని పొగరు అణచాలంటే దీనికి ముందు పెళ్లి సంబంధాలు చూడమని బావతో చెప్పాలి. అప్పుడు గనక పెళ్ళికి ఒప్పుకుందనుకో అప్పుడు ఇది అప్పుడు ఏం చేస్తుంది అని చెప్పేసి ఆలోచనలో పడుతుంది. అవునమ్మాయి అపూర్వ, నువ్వు చేసింది కరెక్టే, పెళ్లి సంబంధాలు చూస్తే అప్పుడు కానీ దీని తిక్క కుదరదు అని చెప్పేసి అంటుంది. ఇంకా అప్పుడే శరత్చంద్ర మరి దత్తత కార్యక్రమాల కోసం చూస్తుండగా దగ్గరకు వెళ్ళి అపూర్వ, బావా నువ్వు భూమిని దత్తత చేసుకోవడం వరకు బాగానే ఉంది, నీకు సలహా చెప్తాను బావా. ఏంటి అపూర్వ? అదే మన భూమికి ఆ గగన్ అంటే అస్సలు ఇష్టం లేదు కదా, మరి గగన్ అయితే దీని వెనకాల పడుతున్నాడు, వాడు మన ఇంటి చుట్టూతో తిరుగుతూ ఉన్నాడు, ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తున్నాడు బావా, వాడి నుంచి తప్పించాలంటే భూమికి మంచి సంబంధం చూసి పెళ్లి చేసేయాలి బావా అనగానే, అవును అపూర్వ నువ్వు చెప్పింది కరెక్టే, నాకెందుకు ఈ ఆలోచన రాలేదు, నిజమే అదే పనిలో ఉంటాను అని చెప్పేసి ఇంకా శరత్చంద్ర ఎలాగైనా భూమికి సంబంధం చూసి పెళ్లి చేయాలని భూమితో మాట్లాడాలని భూమి దగ్గరికి వెళ్తాడు. అమ్మా భూమి, నీతో మాట్లాడాలమ్మా అనగానే ఏంటి నాన్న అని చెప్పి అడుగుతుంది. ఏం లేదమ్మా, నేను నీకు పెళ్లి చేయాలని అనుకుంటున్నాను. పెళ్ళా నాన్న, ఇంత తొందరగా ఏం నాన్న అని చెప్పి అంటుంది. తొందర ఏంటమ్మా, ఇప్పుడున్న టైంలో నక్షత్రకి పెళ్లి చేయాలి, నీకు చెయ్యాలి కాబట్టి పెద్దదానివి కాబట్టి నీకు ముందు చేస్తానమ్మా, నీ మాట తీసుకుని అనగానే ఇంకా భూమి ఏమీ అనలేక ఇంకా ఒకలాగా తల ఊపంగానే వెంటనే శరత్చంద్ర మౌనం అర్ధాంగీకారమే కదానని అనుకుని వెంటనే సంతోషపడిపోతాడు. వెంటనే పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తానమ్మా అని చెప్పేసి అనగానే బయట నుంచి నించున్న చెర్రీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. మామ ఏంటి భూమికి పెళ్లి సంబంధం చూస్తానంటున్నాడు, భూమిని నేను ప్రేమిస్తున్నాను కదా, భూమి నన్ను ప్రేమిస్తున్నానని చెప్పొచ్చు కదా, అప్పుడైనా మామయ్యకి అర్థమయ్యేది కదా, అసలు భూమి మనసులో ఏముందో ఏంటో అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. మరి భూమి ఎలా ప్లాన్ చేస్తుంది? గగన్ని పెళ్లి చేసుకోవాలని భూమి కోరిక నెరవేరాలి అంటే కొత్తగా మరి గగన్తో మాట్లాడాలి కదా, అసలు ఏం జరగబోతుంది అనేది అప్కమింగ్లో తెలుసుకుందాం. Thanks for watching. ఇది ఇలా ఉండగా భూమి గుడి దగ్గర నుంచి ఇంటికి బయలుదేరి.